Hello hi welcome to Hummehaani's channel. Today's video is about కొత్తగా యూట్యూబ్ Channel పెట్టాలనుకుంటున్న వారికి అండ్ ఆల్రెడీ పెట్టి కొద్దిగా స్టార్టింగ్ జర్నీలో ఉన్న వారికి, మానిటైజేషన్ వరకు ఇంకా వెళ్ళని వారికి, మానిటైజేషన్ వరకు వెళ్ళే జర్నీ కోసం నేను ఇప్పుడు నేను చేసిన స్టడీ వల్ల నాకు తెలిసిన నాలెడ్జ్ మీతో నేను షేర్ చేసుకుంటున్నాను. మానిటైజేషన్ వరకు వెళ్ళడము అంటే ఇప్పుడు మనం ఎన్నో వీడియోస్ చేసింటాము, ఎంతో కంటెంట్ పెట్టింటాము, ఎంతో కష్టపడి ఉంటాము, ఎడిటింగ్ కోసము చాలా కష్టపడి ఉంటాము. కాకపోతే మానిటైజేషన్కి వెళ్ళి రిజెక్ట్ అవ్వడం అనేది it's a bad thing, చాలా అసలు వరెస్ట్ ఎక్స్పీరియన్స్ అది. అలా రిజెక్ట్ అయిన ఛానల్స్ చాలామందివి ఉన్నాయి, నేను చూశాను వాళ్ళ ఎక్స్పీరియన్సెస్, వాళ్ళు చేసిన మిస్టేక్స్ మనం చేయకూడదు. ఇంకా నా Channel మానిటైజ్ అవ్వలేదు, నేను తెలుసుకొని నాకు నేను వాడుతున్న టిప్స్ మీ అందరి కోసం మీతో నేను షేర్ చేసుకుంటున్నాను. మానిటైజ్ అవ్వని ఛానల్స్కి ముందే తెలుసుకొని ఇవన్నీ ముందే మనం అప్లై చేస్తే మాన్ రిజెక్ట్ అవ్వదు. రిజెక్ట్ ఎందుకు అవుతుందంటే మెయిన్ ఫస్ట్ రీజను వీడియోస్లో మనము మ్యూజిక్ యాడ్ చేస్తాం, బాగుంటుంది వీడియో బాగా వస్తుంది అని చెప్పేసి మ్యూజిక్ యాడ్ చేస్తాము. అది బిగ్గెస్ట్ మిస్టేక్. రిజెక్ట్ అయిన తర్వాత మనకి మెయిల్లో జస్ట్ ఏమొస్తుందంటే కాపీరైట్ ఇష్యూ అని చెప్పేసి వస్తుంది అంతే. ఎందుకు, ఏ వీడియోకి అలా వచ్చింది, ఏ వీడియోలో మ్యూజిక్ వాడడం వల్ల అలా వచ్చింది, ఎందుకు వచ్చింది అని చెప్పేసి వాళ్ళు డీటెయిల్స్ ఏమి ఇవ్వరు. అప్పుడు మనం మొత్తం ఉన్న వీడియోస్ అన్నిటినీ చెక్ చేసుకోవడము, ఎందులో ఏమి మిస్టేక్ ఉందో అని చెప్పేసి అర్థం కాదు. ఎన్ని డిలీట్ చేస్తాం, ఏమని డిలీట్ చేస్తాం, అందుకు అవ్వదు. ముందే నాకు తెలియక స్టార్టింగ్లో చేసిన వీడియోస్లో నేను కొద్దిగా యూజ్ చేశాను మ్యూజిక్. ఇప్పుడు చాలా వీడియోస్లో పెట్టాను కాబట్టి ఇప్పుడు ఏది డిలీట్ చేయాలో ఎలా డిలీట్ చేయాలో తెలియడం లేదు. సో ఇప్పటి నుంచి చేసే వీడియోస్లో అయితే నేను అసలు ఆల్మోస్ట్ వీడియోస్కి. And second point is used content, reused content కానీ కొమ్యూ కంటెంట్ని కాపీ చేసినా కూడా మానిటైజ్ అవ్వవు. సో ఈ జాగ్రత్తలు తీసుకొని కొద్దిగా కష్టపడితే ఈజీగా Channel మానిటైజ్ అయిపోతుంది. అండ్ వీడియోస్ మంచి వ్యూస్ రావాలి, బాగా Channel బాగా ఇది అవ్వాలి అంటే ఆ వీడియో క్లారిటీ ఉండాలి, కొద్దిగా లైట్గా పర్లేదు, ఐఫోన్స్ అలానే ఉండాలని ఏం లేదు, ఆండ్రాయిడ్ ఉన్నా చాలు. ఇప్పుడు ఆల్మోస్ట్ అన్ని మొబైల్స్లోనూ మంచి వీడియో క్లారిటీ ఉన్న కెమెరాసే ఉన్నాయి. సో షార్ట్స్కి మంచి వ్యూస్ వస్తున్నాయి. షార్ట్స్ మీద బాగా ఫోకస్ చేయండి. షార్ట్స్కి మంచి వ్యూస్ వస్తున్నాయి, ఆడియన్స్ షార్ట్స్ని ఎక్కువగా ప్రిఫర్ చేస్తున్నారు చూడడానికి. లాంగ్ వీడియోస్ కంటే షార్ట్ వీడియోస్ ఎక్కువగా చేయడం వల్ల మనకి మంచి గ్రోత్ అనేది ఉంటుంది ఛానల్లో. షార్ట్స్లో కూడా మ్యూజిక్, ఓన్ మ్యూజిక్ కానీ యాప్స్లో ఫ్రీ యాప్స్లో దొరికే మ్యూజిక్ కానీ యాడ్ చేయకండి. దానివల్ల కూడా కాపీరైట్ ఇష్యూస్ వస్తాయి, అవి కూడా రిజెక్ట్ అవుతాయి. యూట్యూబ్ ప్రొవైడ్ చేస్తుంది కదా మ్యూజిక్, ఆల్మోస్ట్ అదే యూజ్ చేయండి. ఓన్ ఆడియో అలాంటివి ఎక్కువ పెట్టకండి. ఓన్ ఆడియో అంటే మన వాయిస్ త్రూ వచ్చే ఆడియోస్ పెట్టచ్చు. ఇప్పుడు music music cinema songs, film songs కానీ ఎక్కడైనా టీవీలో వచ్చేటివి వేరే మొబైల్ నుంచి పెట్టుకోవడం ఇలాంటివి చేయకండి.
కాపీరైట్ ఇష్యూస్ ఎక్కువగా వస్తాయి. నేనైతే ఒక నోట్స్ చేసి పెట్టుకునేస్తున్నాను పాయింట్స్ మొత్తము, అది చూసే ఇప్పుడు చెప్తున్నాను. లాంగ్ వీడియోస్ వల్ల వాచ్ టైం పెరుగుతుంది, షార్ట్ వీడియోస్ వల్ల వాచ్ టైమ్ పెరగడం చాలా కష్టం అసలు. సో లాంగ్ వీడియోస్ వీక్లీ ఒకటి కానీ లేకపోతే టూ వీక్స్ వన్ కూడా చేయొచ్చు, పర్లేదు. లాంగ్ వీడియోస్ పెట్టండి. షార్ట్స్ అయితే రోజు కనీసం ఒక్కటి అట్లీస్ట్ వన్ అన్న పోస్ట్ చేస్తేనే యాక్టివ్గా ఉన్నట్టు మనము ఛానల్లో, లేకపోతే ఏదో డౌన్ ఉంటుంది. ఆడియన్స్కి ఎక్కువగా ఇప్పుడు కుకింగ్ వీడియోస్ చూస్తారు, కుకింగ్ వీడియోస్కి మంచి వ్యూస్ వస్తాయి. ఇంకా డ్యాన్స్ వీడియోస్కి కూడా మంచి వ్యూస్ వస్తాయి. మన జానర్ ఏదైతే మనం అందులో ప్రిఫరెన్స్ ఎక్కువ ఇవ్వాలి. ఇప్పుడు మన జానర్ కుకింగ్ అనుకోండి, కుకింగ్ వీడియోస్ పెట్టండి, బాగా మంచి వ్యూస్ వస్తాయి. డాన్సింగ్ అనుకోండి, డాన్సింగ్ వీడియోస్ పెట్టండి, మంచి వ్యూస్ వస్తాయి. ట్రెండింగ్ ఇష్యూస్ మీద వీడియోస్ పెట్టచ్చు. అంటే మన జానర్ ఏది అని మనం మనకి ఐడియా ఉంటుంది కదా, దాని మీద ఎక్కువ ఫోకస్ చేయండి. ఒక మంచి కంటెంట్ ప్రొవైడ్ చేస్తే బాగా మంచి వ్యూస్ పెరుగుతాయి. కుకింగ్ కానీ, డాన్సింగ్, ఇంకా ట్రెండింగ్ ఇష్యూస్ మీద ట్రెండింగ్ ఇష్యూస్ మీద కూడా మాట్లాడినా, ఇప్పుడు what is going on దాని మీద మనం కూడా అలానే వెళ్తే వ్యూస్ వస్తాయి. ఎప్పుడో ఏదో ఎక్కడో ఆల్మోస్ట్ ఓల్డ్ అయిపోయిన ట్రెండ్, ఓల్డ్ అయిపోయిన ఫ్యాషన్ గురించి, ఓల్డ్ అయిపోయిన వీటి గురించి మనం ఇప్పుడు కొత్తగా ఏమన్నా చేసినా కూడా అది ఏమంత ఇది రాదు. What's it going on present ఏం జరుగుతుందో దాని మీద మనం వీడియోస్ చేయడం వల్ల కూడా మనకి మంచి వ్యూస్ పెరుగుతాయి, సబ్స్క్రైబర్స్ పెరుగుతారు, స్లోగా పెరుగుతారు. అంత మాత్రాన డిసప్పాయింట్ అవ్వకండి, వ్యూస్ కూడా మంచిగా వస్తాయి.
మీరు ఎన్ని
ఇందులో బాగా నచ్చుతున్నారు ఆడియన్స్కి. ఆడియన్స్ పల్స్ ఎలా పట్టాలంటే మీ నుంచి ఏం ఆడియన్స్కి నచ్చుతుంది, మీరు మాట్లాడే స్లాంగా, మీరు మాట్లాడే లాంగ్వేజా, మీరు ఏం ఏం చేస్తున్నారు. కొంతమందికి ఏం నచ్చుతుందంటే కుకింగ్ రివ్యూస్, మా రకరకాల రెస్టారెంట్స్కి వెళ్ళి అక్కడ తిన్న ఫుడ్ గురించి ఏమన్నా చెప్పినా, వాళ్ళు చెప్పిండే మాటలు, వాళ్ళు చెప్పిండే స్లాంగ్ నుంచి కూడా ఆడియన్స్ అట్రాక్ట్ అవుతారు. అట్లా ఆడియన్స్ పల్స్ని పట్టుకొని మీరు మీ నుంచి ఆడియన్స్కి ఏం నచ్చుతుందో దాని మీద ఎక్కువ ఫోకస్ చేయండి. అప్పుడే కొద్దిగా వీడియోస్ పెట్టడం స్టార్ట్ చేశానే మీకే ఒక ఐడియా వస్తుంది. మీకే ఒక కొద్దిగా నేను నాకు తెలిసిన నాలెడ్జ్, నా ఒపీనియన్స్ ఇవి.
వీక్లీ.
కొంతమంది ఛానల్స్ రిజెక్ట్ అయ్యి, ఎందుకు రిజెక్ట్ అయ్యి, రీజన్స్ ఏమి అని చెప్పేసి నేను స్టడీ చేసి నేను తెలుసుకొని, వాళ్ళు చేసిన మిస్టేక్స్ మనము చేయకూడదు, నేను చేయకూడదు, మానిటైజేషన్ వరకు వెళ్ళాలి, మానిటైజ్ అవ్వాలి, ఈ మిస్టేక్స్ని రెక్టిఫై చేసుకొని వెళ్ళాలి అని చెప్పేసి నేను ఇస్తున్న సజెషన్స్. మీరు ఈ నాలెడ్జ్ని యూజ్ చేసుకోండి. ఏమన్నా ఉంటే నాకు కూడా రెక్టిఫై చేసుకోవడానికి కమెంట్ చేయండి. నీ మీకు తెలిసిన నాలెడ్జ్ నాకు కూడా కమెంట్ చేసి నాకు చెప్పండి. ఇంకొక టిప్ ఏమంటే, ఇది కొత్తగా యూట్యూబ్ పెట్టే వాళ్ళ కోసం, ఇది కంప్లీట్గా స్టార్టింగ్ బిగినర్స్ కోసం అని. ఇది మనం పెడితేనే వెంటనే ఛానల్ పెడితేనే కొంతమంది ఏం చేస్తారంటే రిలేటివ్స్కి, ఫ్రెండ్స్కి మొత్తం అందరికీ చెప్పేస్తారు, వాళ్ళ నుంచే సబ్స్క్రైబర్స్ పెంచుకుందామని చెప్పేసి. ఇది ఒక చిన్న స్మాల్ మిస్టేక్. ఎందుకంటే ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఫస్టే చెప్పకండి. ఆ మీ ఛానల్ని వాళ్ళ వరకు అదే రీచ్ అవ్వనివ్వండి. ఇప్పుడు మనం వీడియోస్ పెడతాము, వీడియోస్ చేసేటప్పుడు మనకు ఒక థాట్ వస్తుంది, అయ్యో నేను ఇలా మాట్లాడుతున్నాను, ఇలా చేస్తున్నాను, ఇది వాళ్ళు చూస్తారేమో, వాళ్ళు ఏమనుకుంటారో, అయ్యో నేను ఇట్లా మాట్లాడుతున్నా, ఒక హెసిటేషన్ అనేది మనలో స్టార్ట్ అవుతుంది. సో అందుకోసం ఛానల్ పెట్టండి, అది పోతుంది. సీక్రెట్గా చేయాలి, సీక్రెట్గా మెయింటైన్ చేయలేం కదా, సీక్రెట్గా పెట్టలేం కదా. అది అంతకదే, అది ఆ యూట్యూబ్ ఛానలే అదే వాళ్ళ వరకు వెళ్ళొచ్చు, వెళ్ళనివ్వండి. ఆలోపు మీకు ఒక కాన్ఫిడెన్స్ వచ్చేసి ఉంటుంది లోపల వరకు. ఫస్ట్ వీడియోకి కొన్ని వీడియోస్ జరిగిన తర్వాత మనకి మనలో కాన్ఫిడెన్స్ లెవెల్స్ చేంజెస్ వస్తాయన్నమాట.
నీకు అర్థం.
అప్పుడు కొద్దిగా మీలోనూ కాన్ఫిడెన్స్ వచ్చి ఉంటుంది కాబట్టి మీకు అప్పుడు ఈజీ అవుతుంది. సజెషన్ ఏమంటే వీడియోస్లో కంటెంట్ కోసము ఫేక్ కంటెంట్ని పెట్టడము, ఫేక్ చేయడము ఇలాంటివి చేయకండి. ఆల్వేస్ రియాలిటీ రియాలిటీ ఏముంది ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వండి. ఫేక్ చేయకండి. ఫేక్ కంటెంట్ పెట్టడము, ఫేక్ చేయడానికి ట్రై చేసినా ఎక్కువ రోజులు చేయలేము. సో రియల్ కంటెంట్, రియాలిటీనే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వండి. So thanks for watching. Encourage me please. నా ఛానల్ని ఎంకరేజ్ చేయండి, నాకు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఒపీనియన్స్, సజెషన్స్ అండ్ నేను మీకు ఏమైనా <clears throat> చెప్పిన దాంట్లో మీకు తప్పు అనిపించినా లేకపోతే ఇంకా ఏమన్నా యాడ్ చేయాలనిపించినా కమెంట్ చేసి నాకు సజెస్ట్ చేయండి. ఇంకా ఇలాంటి కంటెంట్ చేయాలా లేకపోతే ఏం చేయాలి అని చెప్పేసి మీరే కమెంట్ చేసి నాకు చెప్పండి. Thanks. మీ